నెల్లూరు నగరంలోని నాలుగవ డివిజన్ దీన్ దయాల్ నగర్లో పండుగల పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు డివిజన్లోని మహిళలు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి ఆయన వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు పెన్షన్లు స్వయంగా అందజేశారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆ ప్రాంత అభివృద్ధికి మౌలిక సదుపాయాల ఏర్పాటుకు తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అంతేకాకుండా చిన్నారులకు చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటకు కట్టుబడి పెన్షన్లను అందించడం జరుగుతుందన్నారు. పేదలు, వికలాంగులు, వితంతువులు సీఎంకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. గతంలో వైసీపీ చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఇష్టానుసారంగా వ్యవహరించిందని మండిపడ్డారు. అలాగే ఆయన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. మేనిఫెస్టోలో చెప్పినవన్నీ వంద శాతం అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న మంచి పనిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మంత్రి నారాయణ టీడీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, deputy mayor Poluboina Roop Kumar Yadav, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు Mamidala Madhu, division president Narayana Reddy, T D P ముఖ్య నేతలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మీరుండేది ఇక్కడ మీరేనా? వాళ్ళు చెప్పండి, నువ్వు చెప్పు. వాళ్ళు చెప్పేటప్పుడు గమనం ఉండాలి.
అంగడి మా సొంతది కాదు సార్ ఇది. వాళ్ళు ఎప్పుడు తీసేమంటే తీసేయాలి. అందువల్ల బండి వాళ్ళు ఇచ్చారంటే పెట్టుకుంటాం. మా ఇంటి ఆయన కూడా కాలు ఇరిగిపోయింది ఎముక.
నేను అడిగాను, మన మున్సిపాలిటీకి సంబంధించాను అని అన్నారు. ఈ ఏరియాలో మాకు ఈ పిల్లల వరకు చిన్న పార్కు కట్టివ్వండి సార్ చాలు. అక్కడ దాకా అక్కడ దాకా
సార్ కనిపిస్తున్నారా?
ఓకే.
అరవై అయితే కావచ్చు కాదు, అరవై అయితేనే వస్తుంది, అప్పుడు దాకా రాదు.
మీకేం చెప్పాను నేను సార్?
నీకేనా
సారు ఏం చెప్పారంటే అంతకుముందు మనం మనం మనం
ఎంత యాభై ఎనిమిదా?
పింఛను ఇంకా టైం ఉంది, వదిలేదానికి
మన పదవులోకి రాని అయ్యా, మేము అన్నీ చూస్తాలే, అన్నీ చేస్తాలే అని చెప్పి.
రేపు నెలలో వదిలేస్తారు.
అప్పటి నుంచి ఎన్నిసార్లు నారాయణ సార్ని కానీ మధు సార్ని కానీ అందరిని శివాయిని కానీ ఎంతమంది నన్ను వస్తుంటాను, సచివాలయం కూడా పోయి వస్తా ఉన్నాను.
ప్రభుత్వం ఇక్కడ చూడు,
అన్నా కొద్దిగా జరగండి అన్నా.
ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర ప్రజలకు పెద్ద పండగ. మనకు అనేక పండుగలు ఉన్నాయి. ఈ పండుగలతోటే ఒకటవ తేదీ అంటే ఒకటవ తేదీ తెల్లవారి ఉదయం కానీ ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో చక్కగా పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొత్తం అరవై మూడు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నారు. సాయంకాలం లోపల తొంభై తొమ్మిది పర్సెంట్ పైగా పెన్షన్స్ అయిపోతున్నాయి. ఆ మిగిలిన లెస్ దెన్ వన్ పర్సెంట్ కూడా వాళ్ళ ఇంట్లో లేకో ఊరికి పోయో అటువంటి కారణాలతో జరుగుతున్నాయి. అదే గత ప్రభుత్వం ఈ విధంగా పెన్షన్ ఇవ్వమంటే ఎలక్షన్స్ ముందు ఇవ్వకుండా ఆ వృద్ధులందరినీ ఆ సచివాలయాలకి అక్కడిక్కడ రమ్మని క్యూలో నిలబెట్టి ఎండలో వాళ్ళు స్పృహ తప్పేటట్టుగా చేయడం జరిగింది. అయితే విజన్ ఉన్న నాయకుడు, ప్రజల యొక్క పరిపాలన గురించి, సుపరిపాలన గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఒకటో తేదీ పెన్షన్స్ ఇవ్వాలి, అటు ప్రజాప్రతినిధులు అధికారులు అందరూ పోయి చక్కగా ఇస్తున్నారు. ఇచ్చే ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎంతో ఆనందంగా ఇచ్చేటప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎలక్షన్స్కి ముందు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పామో అది సూపర్ హిట్ అయింది. అందులో అతి ముఖ్యమైనది పెన్షన్స్. ప్రభుత్వం రాగానే మూడు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పడం, మాట తప్పకుండా వచ్చిన వెంటనే నాలుగు వేలు చేశారు. వికలాంగులకు ఆరు వేలు చేశారు. కిడ్నీ లాంటి పేషెంట్స్కి పదివేలు చేశారు. అటెండర్ సపోర్ట్ ఉండే బెడ్ మీద ఉండేవాళ్ళకి పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు చేశారు. అప్పు తీరుస్తూనే మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని చేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే మూడు నెలల అరియర్స్ కూడా ఇస్తానని, ఏప్రిల్ మే జూన్ ఇస్తానని చెప్పడం, అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు. ఇలా బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. ఖజానా ఖాళీ, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా మహిళలకి ఎన్నో పథకాలు, మూడు గ్యాస్ మూడు సిలిండర్లు ఉచితం, గ్యాస్ సిలిండర్లు, బస్సులో ఉచిత ప్రయాణం, రైతు సోదరులకి ఇరవై వేలు మాట తప్పకుండా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చాం. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు వేశారు. యువ నాయకుడు లోకేష్ ఒకటే చెప్పారు, ఒకే రోజు వేయాలి రాష్ట్రంలో అందరికీ. ఈ విధంగా సుపరిపాలన రాష్ట్రంలో జరుగుతుంది. గత ప్రభుత్వం అయితే టోటల్ అరాచకం. తెల్లవారి ఐదు గంటలైతే ఏ ఇంట్లో ఏ నాయకుడిని అరెస్ట్ చేస్తారు, ఏ గోడలు దూకి పోలీసులు పోయి అరెస్ట్ చేస్తారు అని అందరూ టీవీలో చూసేవాళ్ళు. రేపు ఈరోజు ఉదయం ఎవరు, రేపు ఉదయం ఎవరు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. చట్టం ఏదన్నా ఉంటే చట్టం దానిపైన అది చేస్తుంది. ప్రజా పరిపాలన, ప్రజా సంక్షేమం ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ప్రజలు హర్షిస్తున్నారు, వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. మన స్త్రీశక్తి ప్రోగ్రాం పెట్టి ఒక చిన్న పిలిపిస్తే దాదాపు పదివేల మంది మహిళలు వచ్చేసారు. పదివేల మంది మహిళలు ర్యాలీలో పాల్గొన్నారు. అదే నిదర్శనం, వాళ్ళ ఆనందానికి అద్దులు లేదనే దానికి. ఖచ్చితంగా నెల్లూరు సిటీకి వచ్చేళ్ళకే, నెల్లూరు సిటీకి ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పానో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నా అన్ని పనులు వీలైనంత తొందరలో చేస్తాను. ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలు నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. పది పది మున్సిపాలిటీలు చేస్తాను. ప్రజలు కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.